అదే ఒక సైడ్ ఏమో మీరు చెప్తున్న ఈ వర్జన్ ఉంది సార్, అంటే ఆర్థిక పరిస్థితి ఎలా డిప్లీట్ అయింది స్టేట్ది, ఇప్పుడు ఎలా ఉంది and what is the future అనేది ఒక డిస్కషన్. ఇంకో సైడ్ వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఒక ఫుల్ టర్మ్ బడ్జెట్ అనేది ఇంకా ఎందుకు రిలీజ్ చేయలేదు, ఈ వైట్ పేపర్లు త్రూగా పాపులేషన్ని మిస్లీడ్ చేసే ప్రయత్నం TDP చేస్తుంది, వాళ్ళ దగ్గర అంటే వాళ్ళు చాలా హామీలు ఇచ్చున్నారు, ఆ హామీలు పూర్తి చేయలేరు, దానివల్లే బడ్జెట్ అనేది ఇంకా రిలీజ్ చేయట్లేదు అన్న వాళ్ళ ఆర్గ్యుమెంట్. దాని మీద మీరేమంటారు?
బడ్జెట్ని ఎంత క్రూరంగా హింస చేశారంటే గత 5 సంవత్సరాల్లో ఎవరికి అంతుపట్టట్లే. అందుకే వైట్ పేపర్ తీశారు. ఎక్కడ ఏముంది, ఎక్కడ ఎన్ని అప్పులు చేశారు, ఎవరికి చేశారు, అవన్నీ అర్థం చేసుకోవడానికి టైం పడుతూ ఉంది. అంతమంది నైపుణులు కూర్చొని అన్ని ఫైల్స్ అన్నీ తీస్తున్నారు. సో దానికి డెఫినెట్గా maybe 30 days, I don't know, I don't want to put any number on the number of days. స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పారు, పరిస్థితి చాలా అధ్వానంగా తయారు చేశారు, ఒక రోజులో అర్థమయ్యేది విషయం కాదు, we are fully studying it, త్వరలో వస్తామని చెప్పారు.
అండ్ ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే సార్, కార్పొరేషన్స్ని అంటే మీడియాలో ఒకటి రెండు ఆర్టికల్లో దాన్ని షెల్ కంపెనీ అనే వర్డ్ వాడే వరకు వెళ్ళింది. కార్పొరేషన్స్ని వాడుకోవడం, గవర్నమెంట్ ల్యాండ్స్ని మార్టిగేట్ చేయడం అనే ప్రాసెస్, దాని త్రూగా అప్పు ఎత్తుకోవడం అనే ప్రాసెస్ ఏదైతే జరిగిందో లాస్ట్ 5 ఇయర్స్లో, దానివల్ల ఇక్కడ దాకా వచ్చింది. As a former police officer, what do have to say about that? ఎందుకంటే ఎక్కడి వరకు అయితే మేము రీసెర్చ్ చేసామో, ఒక కార్పొరేషన్ ఫామ్ చేసి దానికి X number of funds transfer చేసి మళ్ళీ ఆ ఫండ్స్ బేసిస్ మీద ఒక లోన్ గవర్నమెంట్ ఎత్తుకొని నెక్స్ట్ 10 ఇయర్స్ రెవెన్యూని మళ్ళీ దానికి అష్యూరెన్స్ లాగా ఇచ్చి, ఈ ప్రాసెస్ అనేది ఇంతకుముందు ఏపీలో జరగలేదు. Technically speaking, this is taking money from outside the government in a way. So how do you look at this process? And this is an unprecedented situation, and what is your take on this entire scheme, so to say, as the media is calling it right now?
దీనికి ప్యారలల్గా మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా చూస్తే, so fundamentally what is the scheme, what is a conspiracy? There is a conspiracy behind everything what they have done. మీరు చెప్తున్న షెల్ కంపెనీస్లో షెల్ కంపెనీస్ని వాడుకొని మీరు ఎసెట్స్ని ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు. అది ఎవరు ఎసెట్? ప్రజల ఎసెటా, ప్రభుత్వ ఎసెటా, మీ ఎసెటా? మీ ఎసెట్స్ని ఎన్నైనా మార్చుకోండి, మాకేం ప్రాబ్లం లేదు. ప్రజల ఎసెట్స్ను, ప్రభుత్వ ఎసెట్స్ను పేరు మార్చి మీ షెల్ కంపెనీస్ చేస్తే that is a crime, straight crime, simple crime. It attracts penal action. Criminal investigation should be carried out in such shell companies.